జై కాళీ దుర్గాంబిక, జై కాళీ దుర్గాంబిక, జై కాళీ దుర్గాంబిక. అమ్మవారికి రేపు వచ్చే శుక్రవారం పులిహోరం చేసే దాతలు ఉంటే మా కమిటీ నెంబర్లు తెలియపరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈవేళ అమ్మవారికి నైవేద్యం పెట్టే సమయంలో అమ్మవారికి డమరకం, అమ్మవారికి నాగారతి, అమ్మవారికి నాగారతి, అమ్మవారికి నాగారతి సమర్పించిన దాత గంగి తిరుమూర్తులు గారి దంపతులు అమ్మవారికి డమరకంనే అమ్మవారికి నాగారతి సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ కాళీదుర్గ అమ్మవారి చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. జై కాళీ దుర్గాంబిక, జై కాళీ దుర్గాంబిక.